ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారత రాజకీయాల్లో విషాదం చోటు చేసుకుంది. కేంద్ర మాజీ మంత్రి కన్నుమూత, తీవ్ర ఆందోళనలో నాయకులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత రాజకీయాల్లో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కేంద్ర మాజీ మంత్రి శివరాజ్ పాటిల్ అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన వయసు తొంభై సంవత్సరాలు. మహారాష్ట్ర లాతూర్లోని ఆయన నివాసంలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ నేపథ్యంలో ఆయన మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు, లోక్సభ పక్షనేత Rahul Gandhi, A I C C chief Mallikarjuna Kharge, Congress, B J P ముఖ్య నాయకులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ తమ సంతాపాన్ని తెలిపారు. కాగా శివరాజ్ పాటిల్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు అక్టోబర్ పన్నెండున అప్పటి హైదరాబాద్ సంస్థానికి చెందిన ప్రస్తుత మహారాష్ట్రలోని లాతూర్ జిల్లా మరాఠ్వాడా ప్రాంతంలో చకూర్ గ్రామంలో జన్మించారు. ఆయన హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి సైన్స్లో డిగ్రీ పొందారు. బొంబాయి విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై తొమ్మిది మధ్యకాలంలో శివరాజ్ పాటిల్ స్థానిక ప్రభుత్వంలో పనిచేశారు. పాటిల్ పంచమశాలి లింగాయత్ సమాజానికి చెందినవారు. ఆయన జూన్ పంతొమ్మిది వందల అరవై మూడు విజయ పాటిల్ వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే శివరాజ్ పాటిల్ రెండుసార్లు లాతూర్ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఈ సమయంలో ఆయన పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ చైర్మన్గా, న్యాయశాఖ, నీటిపారుదల, ప్రోటోకాల్ మంత్రిగా, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్, స్పీకర్ పదవుల్లో కూడా వివిధ పదవుల్లో కొనసాగారు. అనంతరం ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో లాతూర్ నియోజకవర్గం నుంచి ఏడవ లోక్సభకు ఎన్నికయ్యారు. అనంతరం ఏడు సార్లు అదే స్థానం నుంచి ఎంపీగా ఎన్నికవుతూ వచ్చారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో శివరాజ్ పాటిల్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రూపాయితాయి పాటిల్ నీలంగకర్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు కూడా భారత హోంమంత్రిగా, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు లోక్సభ పదవ స్పీకర్గా పనిచేశారు. ఆ తర్వాత పంజాబ్ గవర్నర్గా, రెండు వేల పది నుంచి పదిహేను వరకు Chandigarh union territory administrator lieutenant గవర్నర్గా కూడా పనిచేశారు.